Hello friends, hi, welcome to my YouTube channel friends. Trending hero YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను బాగున్నాను, మీరు కూడా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో చేద్దాం. ఏంది ఇది?
ముంత మామిడికాయ.
ఇంత మామిడికాయ ఏంది ఇంత పెద్దగా ఉంది ఇది? ఏంది?
అదంతా చెట్టుది అది.
కొనుక్కొచ్చా లేకపోతే తీసుకొచ్చావా?
తీసుకొచ్చా.
వామ్మో, చాలా పెద్దదిగా ఉంది ఇది. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మాయి ఇప్పుడే తీసుకొచ్చింది. ఎవరు కొన్నారమ్మా?
నానమ్మ.
మా అత్తయ్య గారు కూడా కొన్నారంట ఫ్రెండ్స్. చాలా పెద్దగా ఉంది మామిడికాయ, అసలు మామూలు లేదు. ముంత మామిడికాయ లేకపోతే పచ్చడి పెట్టుకోవచ్చా? పికిల్స్?
ముంత మామిడికాయ, ముంత మామిడికాయ తినాలి.
ముంత మామిడికాయనా? తినాలా? కారం ఉప్పు పెట్టుకొని ఇంకా ముక్కలు ముక్కలుగా కోసి ఇంకా తింటుంటే ఉండిద్ది ఫ్రెండ్స్.
ఉప్పు.
సూపర్గా ఉండిద్ది మామిడికాయ, మామూలుగా ఉండదు.
మళ్ళీ మామిడికాయ మొత్తం కడిగి దీని మీదే ఉప్పు కారం వేసి, ఇక్కడ సన్నగా కోసి ఉప్పు కారం వేసి ఒక నాప్కిన్లో పెట్టి పండకేసి కొట్టి తింటే బాగుంటుంది.
అబ్బో, మా అమ్మాయి చెప్పారు చూసారుగా ఫ్రెండ్స్, మా అమ్మాయి ఎంత క్లుప్తంగా చెప్పిందో మామిడికాయ గురించి. చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్ మామిడికాయ, మామూలు లేదు అసలు. బాగుందమ్మా. ఎంత అంట అది?
60.
60 రూపీసా? రేటు తక్కువే కానీ మామిడికాయ కూడా సూపర్గా ఉంది ఫ్రెండ్స్.
చెట్టుది.
అదేలే, బాగుంది.
ఇంత ఇంత లావు ఉన్నాయి.
ఇంత ఉన్నాయా? ఒకటా తీసుకున్నా? ఎన్ని తీసుకున్నారు?
ఒకటే.
ఒకటేనా? రేపు ఇంకా మీ స్కూల్ లేదుగా, ఇంట్లోనే ఉంటారుగా. రేపు మధ్యాహ్నం బాగా కడిగి ముక్కలు ముక్కలు కోసుకొని ఉప్పు కారం వేసుకొని తింటే సూపర్గా ఉండిద్ది ఫ్రెండ్స్, మామూలుగా ఉండదు.
కోసుకొని తిందాం.
ఓకేనా? Okay friends. అమ్మా ఎంత?
ఒక్క 10.
ఒక్క 10? ఒకటివా?
కారం పెడదా?
ఇది ఇప్పుడు కోసినాయా? అవి ఉన్నాయా?
ఇప్పుడే కానొస్తలేదు.
చిల్లర ఉన్నాయా?
అబ్బో, ముందు చెప్పకూడదు అయ్యా, ముందు చెప్పాలి 100 మంది. చిల్లర మొత్తం నీకే.
తింటావా? ఏ పేపర్లో ఇంకో ముక్క అమ్మా
అంటే ఈ ముక్క ఇవ్వండి.
అబ్బాయికి.
చాలా పుల్లగా ఉన్నాయి, చాలా పుల్లగా ఉన్నాయి. ఫ్రెండ్స్, నాకు మామిడికాయ పచ్చడి అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. నేను నిన్న మామిడికాయలు తీసుకొచ్చాను, పచ్చడి పెడతానంటే మా అత్తయ్య పెడతానంది, అందుకే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చూసారుగా, చాలా చాలా బాగుంది. నిన్న ఈవినింగ్ పెట్టాం, ఈరోజు చూస్తున్నాం ఫ్రెండ్స్. సూపర్గా ఉండింది. ఈ మామిడికాయ పచ్చడి అంటే నాకు బాగా ఇష్టం. మామిడికాయ పచ్చడి ప్లస్ పప్పులో ముద్దపప్పు కానీ, మామూలుగా టమాటా పప్పు కానీ, దాంట్లో ఏదో కొద్దిగా నెయ్యి వేసుకొని మామిడికాయ కలుపుకొని రెండు మిక్స్ చేసి తింటే ఆ స్వామి రంగా అస్సలు మామూలుగా ఉండదు. నాకు చాలా చాలా ఇష్టం, నేను చాలా ఇష్టంగా తింటుంటాను. చూశారుగా, చాలా బాగుంది.